ఇంకా
వీళ్ళు రావాలి.
ఇంకా కొన్ని ఇంకా.
రంజాన్ పండుగ సందర్భంగా కోరుట్లలో పాత్రికేయ సోదరులు, అదేవిధంగా మైనార్టీ పాత్రికేయ సోదరులు కూడా అందరు కలిసి ఇఫ్తార్ విందు పెట్టారు. వాళ్ళకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా కలిసిమెలిసి అందరం హిందూ ముస్లిం అనే భేదం లేకుండా సోదర భావంతో కలిసి ఉండి రేపు జరగబోయే రంజాన్ పండుగ అందరం కూడా మన పండుగగా భావించి పెద్ద ఎత్తున చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత రంజాన్ పండుగ కూడా ప్రభుత్వ పండుగ ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరం కూడా ఇఫ్తార్ విందులు, అదేవిధంగా పేదవాళ్ళకు బట్టల పంపిణీ కార్యక్రమం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ పెట్టడం జరిగింది. ఇది ఒక మైనార్టీలకు హిందువులకు ఉన్న స్నేహిత భావానికి ఇది ఒక మచ్చక కనుక అందరం కూడా కలిసి ఉండి ముందు భవిష్యత్తులో మన పట్టణాలను కానీ మన గ్రామాలను అన్ని కూడా అభివృద్ధి చేసుకునే విధంగా ముందుకు పోవాలి. ప్రతి ఒక్కటి కూడా మైనార్టీ సోదరులకు రిజర్వేషన్ల విషయంలో కానీ దేంట్లో కూడా గౌరవ ముఖ్యమంత్రి వెనుకబడకుండా ప్రతి ఒక్కటి చేస్తాం కోసం 12% రిజర్వేషన్ కోసం కూడా మన అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపడం జరిగింది. ఈ విధంగా మైనార్టీ సోదరులు కూడా ఎదగాలన్న ఉద్దేశంతోనే మన గౌరవ ముఖ్యమంత్రి గారు ముందరపోతున్నారు. ఈ సంవత్సరం బడ్జెట్లో కూడా 1100 కోట్లు బడ్జెట్ కూడా మైనార్టీ డెవలప్మెంట్ కోసం జరిగింది. మొన్ననే మన కోరుట్ల నియోజకవర్గానికి 1,20,00,000 రూపాయలు మనం మైనార్టీ మసీదులకు కానీ కబ్రస్థానాలకు కానీ రిపేర్లకు కూడా తీసుకొచ్చడం జరిగింది. ఇంకేదైనా అవసరం ఉన్నా తప్పక మళ్ళొక తీసుకొచ్చి ఇక్కడ ఉన్న మసీదులను కానీ కబ్రస్థానాలు కానీ అన్ని అభివృద్ధి చేసే విధంగా ముందుకు తీసుకుపోతాం. కోరుట్ల నియోజకవర్గంలో మైనార్టీ సోదరులు ఎక్కువ ఉన్నారు కనుక ఏదేమైనా అవసరం ఉన్నా తప్పక వారి కోసం ఎల్లవేళలా పనిచేసి వాళ్ళందరూ వాళ్ళ అభివృద్ధి కోసం మా వంతు తోడ్పడతామని చెప్పి మా గౌరవ ఎంపీ గారు, అదేవిధంగా మా కేసీఆర్ గారి నాయకత్వంలో కోరుట్ల నియోజకవర్గాన్ని మైనార్టీ సోదరుల కోసం ఏదైనా ఏ పని పడ్డా చేస్తాం సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం. అందరికీ రంజాన్ శుభాకాంక్షలు.
जनाब की गई इस इफ्तार पार्टी में शिरकत पर मैं रुकन असम्बली जनाब कलवकुंटला विद्यासागर साहब का और सर्कल इंस्पेक्टर ऑफ पुलिस कोरटला का और सब इंस्पेक्टर ऑफ कोरटला का और चेयरमैन मजलिस बल्दिया कोरटला जनाब शीला वेणु साहब का और तमाम सियासी क़ायदीनों और प्रेस रिपोर्टरों का तहे दिल से शुक्रिया अदा करता हूँ कि उन्होंने हमारी इस अपील पर इस इफ्तार पार्टी में शिरकत कर हमारी मदद अफजाई की है। मैं उम्मीद करता हूँ कि आपका तआवुन हमेशा इसी तरह जारी रहेगा। शुक्रिया।
కార్యక్రమం చేసిన పెద్దలు గౌరవనీయులు ఎమ్మెల్యే గారు, మరి అలాగే మున్సిపల్ చైర్మన్ గారు, మరి పట్టణాధ్యక్షులు, మిగతా టీఆర్ఎస్ కార్యకర్తలు, పోలీస్ సిబ్బంది, మరి జర్నలిస్టులందరికీ, అలాగే ఈరోజు జర్నలిస్టులు ఈ కార్యక్రమం చేపట్టడం ఇది చాలా గొప్ప విషయం. సమాజంలో పాత్రికా వృత్తిగాక అందరినీ ఐక్యత ఉండడానికి పత్రికేయులు కూడా తోడ్పడడం, ఈ కార్యక్రమం చేయడం ఆనందదాయకం. అలాగే కోరుట్లలో ఎప్పుడు కూడా ఐక్యత భావంతో మెదులుతారని ప్రతి వాళ్ళు కూడా ఇటువంటి కార్యక్రమాలు చేయడం ఇది మొదటిసారి కాదు. ఇక్కడ అందరు కలిసిమెలిసి ఉండే విధంగా ఉంటారు. దానికి తోడు ఎమ్మెల్యే గారు కూడా అందరు కలిసి జీవించే విధంగా అందరినీ ఒక తాటి మీద పైన తీసుకెళ్లడం మనందరికీ ఆనందదాయకం. ఈ సమావేశానికి వచ్చిన ముస్లిం సోదరులందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన జర్నలిస్ట్ సోదరులందరికీ ప్రత్యేక వందనాలు.
భిన్నత్వంలో ఏకత్వం అని నిరూపించడానికి ఈరోజు ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసినటువంటి ఇఫ్తార్ విందుకు హాజరైనటువంటి ఎమ్మెల్యే గారికి మరియు ముస్లిం సోదరులకు, పాత్రికేయ మిత్రులందరికీ నా యొక్క నమస్సుమాంజలు. అయితే ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి అధికారులకు మరి అందరికీ కూడా నా యొక్క నమస్సుమాంజలు. ఇటువంటి కార్యక్రమాలు కోరుట్లలో ఎల్లప్పుడూ జరుగుతూనే ఉంటాయి. ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగవు. అందరం కలిసికట్టుగా ఉంటామని చెప్పని మేము ప్రతిజ్ఞ చేస్తూ ముందుకు సాగుతున్నాం. ఈ విషయంలో అందరు కలిసికట్టుగా ఉండి ముందుకు సాగడానికి మా పాత్రికేయుల తరఫున కూడా మేము ముందుంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
పవిత్ర రంజాన్ మాసంలో ఉపవాసం ఉన్నటువంటి ముస్లిం సోదరులందరికీ కూడా ఉపవాస ఉపహరణ నిమిత్తం పత్రికా విలేకరులు ప్రెస్ క్లబ్ వారు ఏర్పాటు చేసినటువంటి ఈ ఇఫ్తార్ విందుకు ఇచ్చేసినటువంటి గౌరవనీయులు ఎమ్మెల్యే గారు, మిగతా అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, కోరుట్ల పట్టణం అనేది తరతరాలుగా మత సామరస్యానికి ప్రతీకగా నిలిచి ఇక్కడ హిందూ ముస్లింలందరూ కూడా ఎంతో స్నేహభావంతో సోదరభావంతో మెలుగుతూ ఇక్కడ మత సామరస్యాన్ని కాపాడుతూ ఉన్నారు. ఇది ఇదే విధంగా కొనసాగుతుందని పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున దీనికి కావాల్సినటువంటి సహకారం అంతా మేము అందిస్తామని ఈరోజు అందరికీ కూడా ముందస్తుగా ముస్లిం సోదరులందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
आज की इस प्रेस क्लब कोरुटला की जानिब से जो दावत इफ्तार का एहतमाम किया गया है, इसके मेहमान खुसूसी जनाब अली जनाब कलवकुंटला विद्यासागर राव साहब रुकन असम्बली कोरुटला और जनाब शीलम वेणुगोपाल साहब चेयरमैन मजलिस बल्दिया कोरुटला और जनाब राजशेखर राजू साहब सर्कल इंस्पेक्टर कोरुटला और जनाब कृष्ण कुमार साहब सब इंस्पेक्टर कोरुटला और दीगर हमारे मेहमानान ने और सियासी कायदीन जनाब मोहम्मद रफ़ीउद्दीन साहब वाइस चेयरमैन कोरुटला और दीगर का मैं शुक्रगुजार हूँ, जिन्होंने प्रेस क्लब कोरुटला की जानिब से जो इफ्तार का एहतमाम किया गया उसमें शिरकत की दावत देने पर शरीक होते हुए एक कौमी एकजहती का सबूत पेश किया है। और साथ ही साथ मैं हमारे रुकन असम्बली जनाब कलवकुंटला विद्यासागर राव साहब का शुक्रगुजार हूँ, जिन्होंने हमारे प्रेस क्लब को इंशाअल्लाह 2 घंटे देने का ऐलान भी किया है। मैं इनके ऐलान का खैर मकदम करता हूँ और मसर्रत के साथ उनका शुक्रिया अदा करता हूँ कि साहब का हमारे साथ ताउन हमेशा बरकरार रहेगा और इसी तरह तेलंगाना रियासत में अवाम तरक्की करती रहेंगी। शुक्रिया।
ఉన్నారా బాబు? ఓకే.
अस्सलाम वालेकुम। आज कोरोना शहर में मैं रिपोर्टर्स प्रेस क्लब की जानिब से आज इफ्तार पार्टी और खाने का नज़्म रखा गया। उसमें खुसूस आली जनाब कलवाकुंटा विद्यासागर राव MLA और चेयरमैन शीलम वेणुगोपाल साहब और मकामी लीडर्स और प्रेस क्लब के तमाम हज़रात को मैं तहे दिल से शुक्रिया अदा करते हुए, क्योंकि इफ्तार और रोज़ारों को खाना खिलाना बहुत सवाब है। ख़ास तौर पर इफ्तार के आमद पर यहाँ पे टाउन के सर्किल साहब और SI साहब भी शिरकत किए है। बहुत खुशी की बात है क्योंकि यहाँ पर दावत इफ्तार एक ऐसा एक नज़्म है, वो नज़्म से पूरे हिंदू मुस्लिम भाई भाई एक प्लेटफार्म पे आके जो इफ्तार करते हैं, बहुत खुशी की बात है। अल्हम्दुलिल्लाह कोरटला एक वाहिद शहर है जो स्टेट में एक एकजुट का सबूत देता है। लिहाजा मैं तमाम हज़ार से इस तरीके से इफ्तार पार्टी रखने से लोगों को दिल बांट कर आपस में मिलाप करता है। इसको बरकरार रखते हुए आगे भी इसी तरह जो सो लोगों के एक दूसरे को जो सो ख्याल करते हुए आगे चलने के लिए मैं कोशिश करता हूँ। ख़ासतौर पर यहाँ पे अल्हम्दुलिल्लाह हिंदू मुस्लिम भाई भाई एक दूसरे त्यौहार में शिरकत करते हैं और यहाँ पर अल्हम्दुलिल्लाह बहुत ही अच्छा जो सो यहाँ पे माहौल है। कोई ऐसी जो सो फीलिंग यहाँ पे नहीं रहती। यहाँ पे हिंदू मुस्लिम भाई एक दूसरे के त्यौहार में जाते हुए शिरकत करते हुए एक दूसरे को सुबत करते हैं। ख़ासतौर पर पूरे स्टेट में कोरला वाहिद शहर है जो इत्तेहाद का सबूत देता है। मैं दावत इफ्तार पे जो भी शिरकत करें सबको तहे दिल से शुक्रिया अदा करता हूँ। ख़ासतौर पर प्रेस क्लब के साथियों को शुक्रिया अदा करते हैं, अपनी बात को ख़त्म करता हूँ।
ఈరోజు కోరుట్ల పట్టణంలో ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి గౌరవనీయులు మన స్థానిక ఎమ్మెల్యే గారు, అలాగే వైస్ చైర్మన్ గారు, పార్టీ అధ్యక్షులు అనిల్ గారు, ఈ యొక్క కార్యక్రమానికి ఏర్పాటు చేసినటువంటి ప్రెస్ క్లబ్ అధ్యక్షులు శేఖర్ గారు, ప్రెస్ క్లబ్ సోదరులు, అలాగే పార్టీ నాయకులు, నా యొక్క కౌన్సిలర్స్ అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మన కోరుట్ల పట్టణం అంటేనే హిందూ ముస్లింలకు పెట్టింది పేరు. ఎందుకంటే గతంలో కూడా ఇప్పుడు కూడా మనకు ఎట్లాంటి అవాంఛనీయ సంఘటనలు ఇక్కడ జరగలేదు. ఎందుకంటే హిందువులకు ముస్లింలకు మనకు చాలా సంబంధాలు ఉన్నాయి. ప్రతి బిజినెస్ నుంచి తీసుకున్నా కానీ, అగ్రికల్చర్ నుంచి తీసుకున్నా కానీ, ప్రతిదానికి ఒకదానికి ఒకదానికి సంబంధాలు ఉన్నాయి. మంచి సోదర భావంతో ఇక్కడ మెలుగుతారని మనకు ఆల్రెడీ మంచి పేరుంది కోరుట్ల నియోజకవర్గానికి. అలాగే మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఎన్నో సంక్షేమ పథకాలు అమల్లోకి తీసుకురావడం జరిగింది. దానిలో భాగంగానే మైనార్టీ సోదరులకు మొన్ననే అసెంబ్లీలో 12% బిల్ పాస్ చేసి కేంద్రాన్ని కూడా పంపడం జరిగింది. కేంద్రం కూడా దీని మీద సానుకూల స్పందించడం జరిగింది. అలాగే గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కూడా మనకు రెసిడెన్షియల్ స్కూళ్ళు, మైనార్టీకి సంబంధించిన రెసిడెన్షియల్ స్కూల్ కూడా సాధించడం జరిగింది. అలాగే ప్రతి దానిలో కూడా మైనార్టీలకు షాదిఖానాకే కానీ, కమ్యూనిటీ హాల్స్కే కానీ, అలాగే బరియల్ గ్రౌండ్స్ కానీ, మసీదులకు కానీ ఎన్నో ఫండ్స్ తీసుకొచ్చిన ఘనత మన ఎమ్మెల్యే గారికి ఉన్నది. ప్రతిదీ అన్ని వర్గాలు చేసినట్టే మన రంజాన్ పండుగను కూడా అధికారిక పండుగ కూడా ఒక పండుగ ప్రకటించడం జరిగింది. పేద ముస్లింలను గుర్తించి కూడా వాళ్ళకు బట్టల పంపిణీ, ఇఫ్తార్ విందులు, ఎన్నెన్నో కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానికి మనందరం మన ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, గౌరవ ముఖ్యమంత్రి కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో జరిగిన ఇఫ్తార్ విందు కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ ఎమ్మెల్యే, ప్రభుత్వ హామీల అమలు కమిటీ చైర్మన్ కల్వకుంట్ల విద్యాసాగర్ రావు గారు, మున్సిపల్ చైర్మన్ శీలం వేణుగోపాల్ గారు, వైస్ చైర్మన్ రఫీయుద్దీన్ గారు, టీఆర్ఎస్ కౌన్సిలర్లు అన్వర్ గారు, ఫహీం గారు, అందరికీ నమస్కారం. ఈరోజు మన కోరుట్లలో హిందూ ముస్లింలు అందరూ ఎప్పుడూ కలిసే ఉంటారు. రాష్ట్రంలో కానీ లేక ఇక్కడ దేశంలో ఎక్కడైనా మత కలహాలు జరిగినా కానీ కోరుట్ల పట్టణంలో మాత్రం ఎప్పుడు జరిగిన దాఖలాలు లేవు, జరగవు. ఎందుకంటే ఇక్కడ ఉన్న హిందువులు ముస్లింలు అన్నదమ్ముల వలె కలిసిమెలిసి ఉంటారు. ఇలాంటి ఇఫ్తార్ విందుల వల్ల కూడా సోదరభావం పెంపొందుతుంది. అలాగే మా ప్రభుత్వం కానీ, మా ఎమ్మెల్యే గారు కానీ, ఇక్కడ ఎంపీ గారు కానీ మైనారిటీల కోసం ఎన్నో పనులు చేసిండ్రు. ఎమ్మెల్యే గారు గతంలో ప్రభుత్వం లేనప్పుడు కూడా, తర్వాత ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మన కోరుట్ల పట్టణంలో మైనారిటీ రెసిడెన్షియల్ స్కూల్ కానీ, ఇప్పుడు ఉర్దూ గారి కోసం ఒక 12 లక్షల రూపాయలు, మొన్ననే వేసుకొని గుట్టకు కాంపౌండ్ వాళ్ళకు మసీదుకు ఒక 10 ల్యాక్స్, తర్వాత అన్ని మసీదులకు డెవలప్మెంట్ కోసం కూడా రిపేర్ల కోసం కానీ మెయింటెనెన్స్ కోసం ఒక 20-25 లక్షల రూపాయలు కూడా ఇప్పించిండ్రు. ఈద్గా కోసం కూడా ఈరోజు మున్సిపల్ నుంచి కూడా ఫండ్ పెట్టేయమని వారు ఆదేశించిండ్రు. కాబట్టి మనం ఎప్పుడు ఇలాగే కలిసి ఉండి ముస్లింలందరూ అభివృద్ధి చెందాలి, అలాగే హిందువులందరూ కూడా అభివృద్ధి చెందాలని చెప్పి కోరుకుంటున్నాం.
आपस में बैर रखना, हिंदी है हम वतन है हिंदुस्तान हमारा। हमारा ये मुल्क तमाम मज़हबों का एक गहवारा है। यहाँ की रिवायत रही है कि यहाँ पर हिंदू, मुस्लिम, सिख, ईसाई सब भाई भाई की तरह रहते हैं। चुनाचे शहर कोरटला के अंदर रमज़ान महीने में मुख्तलिफ हिंदू भाइयों ने मुसलमानों को दावत इफ्तार पर मदऊ करके कौमी यकजहती का एक बेहतरीन सबूत पेश किया है। इसी तरीके से रियासती हुकूमत के सरबराह KCR ने रमज़ानुल मुबारक को सरकारी तौर पर मनाने का ऐलान करते हुए सारे हिंदुस्तान में एक मुनफर्द मिसाल कायम की। किसी भी मुल्क के अंदर, किसी भी रियासत के अंदर कोई भी चीफ मिनिस्टर इस तरीके से रमज़ान को सरकारी तौर पर मनाने का ऐलान नहीं किया। फिर इसी तरीके से कोरटला शहर के अंदर प्रेस क्लब की जानिब से पहली दफ़ा ये जो इफ्तार पार्टी का इनेकाद यहाँ पर अमल में लाया गया है। मैं प्रेस क्लब सदर शेखर को मुबारकबाद देता हूँ कि आइंदा भी वो इसी तरीके से कौमी यकजहती के फ़रोग़ के लिए इस किस्म के प्रोग्राम्स रखते हुए कौमी यकजहती का सबूत देने की मैं ख्वाहिश करता हूँ। खासकर रुकन असम्बली कोरटला भी एक मुस्लिम दोस्त MLA हैं, जहाँ पर भी मुसलमानों के कोई भी मसला हो फौरी आप हरकत में आकर उसको हल करने की कोशिश करते हैं। मैं इनका भी तहे दिल से शुक्रिया अदा करता हूँ और ख़ासकर आइंदा भी इस कोरटले के अंदर हिंदू मुस्लिम सब मिलजुल कर रहते हुए इस शहर को और इस मुल्क को तरक्की देने की कोशिश करेंगे, मैं इसकी उम्मीद करता हूँ। ये जो मुझे मौका दिया गया है, मैं तमाम लोगों का शुक्रिया अदा करता हूँ।
अब आपके सामने सदर प्रेस क्लब कोरुटला जनाब शेखर साहब मुखातिब फरमाएंगे।
ప్రెస్ క్లబ్ నుంచి మొదటిసారిగా ఆనవాయితీగా కొనసాగిద్దామన్న ఉద్దేశంతో ఈరోజు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఇఫ్తార్ విందు కార్యక్రమానికి మనం పిలవగానే మన్నించి వచ్చిన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా చైర్మన్ గారికి, అన్నం అనిల్ గారికి, వైస్ చైర్మన్ గారికి ప్రెస్ క్లబ్ తరఫున ధన్యవాదాలు చెప్తున్నాం. ఈరోజు వాస్తవంగా గత ప్రభుత్వాల కంటే టీఆర్ఎస్ ప్రభుత్వంలో జర్నలిస్టుల సంక్షేమ కార్యక్రమాలు ఎక్కువగా జరుగుతున్నాయి. దీన్ని మనం అందరం అంగీకరించాల్సిందే. ఒకప్పుడు జిల్లాకు 40-50 మంది విలేకరులకు మాత్రమే అక్రిడేషన్లు వచ్చేవి. ఇప్పుడు ప్రతి ఒక్క రిపోర్టర్కు అక్రిడేషన్ వచ్చింది సార్. ప్రతి ఒక్క రిపోర్టర్ కూడా అక్రిడేషన్ రావడం చాలా సంతోషదాయకం. అదేవిధంగా రానున్న కాలంలో ఎమ్మెల్యే గారు కూడా మనకు చెప్పారు, 15 మంది దాకా డబుల్ బెడ్రూమ్లు ఇచ్చే అవకాశం ఉందని అన్నారు.
కూడా ఎమ్మెల్యే గారు మరింత చొరవ తీసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ప్రెస్ క్లబ్కు 2 గుంటల స్థలం కావాలని మన మిత్రులందరూ కోరారు. వారి కోరిక మేరకు ఎమ్మెల్యే గారు ఆ విషయానికి హామీ ఇచ్చేశారు. దాన్ని మున్ముందు మనము ఎమ్మెల్యే గారి వెంట ఉండి ఆ హామీని నెరవేర్చుకునేలా ప్రయత్నం చేద్దాం. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. మున్సిపల్ చైర్మన్ గారికి ఎలియస్.
हाँ, खाली।
వసీకా.